హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు కలెక్షన్ కూడా చాలా బాగుందండి. మనకు టస్సర్ సిల్క్లో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ విషయంలో ఎలాంటి డౌట్ లేదండి, అంత బాగుంది. టస్సర్ సిల్క్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి కూడా. మంచి మల్టీ కలర్లో ఇలా త్రీ కలర్స్ లాగా వస్తాయి. కలరు లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. ఇలా మనకి త్రీ కలర్స్ ఉంటాయండి ఆల్ ఓవర్ శారీలో మాత్రం. చాలా బాగుంది, మంచి ఫ్లోరల్ డిజైన్ ఉంది. అండ్ ఆఫీస్ వేర్కి అండ్ టీచర్స్కి మాత్రం చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. సాఫ్ట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వస్తుంది. ఇలా మనకి త్రీ కలర్స్లో ఉంటుంది శారీ అయితే. ఇలా లైట్ డార్క్ అవ్వుకుంటూ వస్తుంది శారీ. గ్రీన్లోనే కొంచెం ఇలా రామా గ్రీను అండ్ చింత చిగురు కలర్ లాగా అలా ఉందండి. ఇలా వస్తుంది ఫ్లోరల్ డిజైన్, మనకు మిడిల్లో ఉంటుంది. కిందికి కూడా ప్లెయిన్ వస్తుంది. ఇలా గోల్డెన్లో కొంచెం కడ్డీ బార్డర్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ ఉందండి. మీకు ఏ కలర్ లేదో అది తీసుకోండి, అన్ని కలర్స్ బాగున్నాయి శారీలో మాత్రం. అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, మంచి షైనబుల్ ఉంటుంది, వాషబుల్ అండి శారీ మాత్రం. మీకు సిక్స్ మీటర్ వచ్చిందండి ఈ శారీ, నేను చూశాను, సిక్స్ మీటర్ ఉందండి. పళ్ళు అనేది ఎక్కువ స్పెషల్గా ఏమి ఇవ్వలేదు, ఇలా కొంచెం సెల్ఫ్ డిజైన్ వచ్చింది పళ్ళులో మాత్రం. పై బార్డర్ అయితే ఇలా కొంచెం చిన్నగా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ కూడా మనకు అలా స్టిఫ్గా ఏమి ఉండదు, ఇలా వస్తుంది. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలా ఉంటుంది. మనకు పైకి కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్లో ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది మనకి. మీరు ఏ డిజైన్ అయినా పెట్టుకోండి బ్లౌజ్కి అయితే, మనకు ఆల్ ఓవర్ ఉంది ఫ్లవర్ అయితే, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇలా రామా గ్రీను అండ్ ఇది ఒక వెరైటీ గ్రీన్ అండి, చాలా బాగుంది. డిజైన్ అంటూ ఇలా వస్తుంది. కింది బార్డర్ అయితే ఇలా ఉంటుంది, చిన్న బార్డర్, ఇలా కొంచెం కడ్డీ బార్డర్ లాగా ఉంటుంది.
సో మీరు ఏదైనా డిఫరెంట్గా బ్లౌజ్ యూజ్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు, కానీ ఇందులో బ్లౌజే హైలైట్ ఉందండి. ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ వస్తుంది బ్లౌజ్లో. మనకి ఇక్కడ ప్లేన్ వస్తుంది కదా, బ్లౌజ్ అనేది ఇలా కొంచెం ఫ్లవర్లో వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది ఈ శారీ మాత్రం. కొంచెం అఫీషియల్గా ఉంటుందండి ఈ శారీ మాత్రం, చాలా బాగుంది. మంచి షైనబుల్ ఫ్యాబ్రిక్ అండ్ చాలా స్మూత్గా ఉంటుంది. మనకు టస్సర్ సిల్క్ అంటే తెలియని వాళ్ళు ఉండరు, ఆల్రెడీ అందరికీ తెలుసుద్ది ఫ్యాబ్రిక్ నేము. సిక్స్ ఫిఫ్టీ అండి ప్రైస్ అయితే, రీజనబుల్ ప్రైస్ అండి. Six fifty all over India free shipping. ఇందులో టెన్ కలర్స్ ఉన్నాయండి. నేను వేర్ చేసినది ఆనియన్ పింక్ అండి. పైకి ఇలా ఆరెంజ్ వస్తుంది, మిడిల్లో మనకు గ్రీన్ వస్తుంది, ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ వేసుకుంటే మాత్రం ఇంకా హైలైట్ ఉంటుంది లుక్ అయితే. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా వస్తాయి కలర్స్ అయితే. బ్లాక్ అండి, ఇది బ్లాక్ ఇలా కొంచెం పింక్ పింక్గా ఉంది, ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే. ఓకేనా? అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయనండి, ఫోల్డింగ్ ఖరాబ్ అవుతాయి. ఇలాంటి శారీస్కు ఫోల్డింగ్ ఖరాబ్ అవుతాయి. సిక్స్ ఫిఫ్టీ అండి ప్రైస్ అయితే. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఓకేనా? ఇలా వస్తుంది శారీ అయితే. నెక్స్ట్ కలర్ అండి, ఎంత బాగున్నాయి కలర్స్ అయితే, గ్రాండ్ లుక్ అండి శారీస్ అయితే. డిఫరెంట్ డిజైన్, మన ఛానల్లో మాత్రం చాలా డిఫరెంట్ డిజైన్ అనిపించింది నాకు. సిక్స్ ఫిఫ్టీ అండి ప్రైస్ అయితే. మంచి ఇలా బేబీ పింక్లో ఉందండి, మిడిల్లో ఇలా స్కై బ్లూ, ఇలా మనకి గ్రీన్, లైట్ గ్రీన్, సూపర్ ఉంది. ఇలా వస్తుంది పై బార్డర్ అయితే, కింది బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా బాగుంది, మిక్స్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే అన్ని బాగున్నాయి. Six fifty only. ఇప్పుడు చూపించిన కలర్కి కొంచెం ఆపోజిట్గా ఉందండి ఇది. మనకి బ్లూ అనేది కింది సైడ్ వచ్చింది ఇప్పుడు శారీలో, పైకి కొంచెం ఆరెంజ్లో ఉంటుంది. చాలా బాగుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంది కలర్ కాంబినేషన్లో అయితే. నెక్స్ట్ అండి, ఈ కలర్ కొంచెం సేమ్ లాగా అనిపిస్తుంది, కానీ పైకి మాత్రం లెమన్ ఎల్లో అండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం పెసర గ్రీన్లో ఉంటుంది, కిందికి మాత్రం పింక్.
కలర్స్ కన్ఫ్యూజ్ అవుతారండి, కొంచెం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి. ఇలా వస్తుంది డిజైన్ అయితే, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి, ఏ శారీ అయినా తీసుకోండి. నెక్స్ట్ కలరు స్కై బ్లూ అండి. స్కై బ్లూ కింద మాత్రం డార్క్ నేవీ బ్లూ అండి. ఇలా వస్తుంది. మిడిల్లో మనకు గ్రే ఉంది, ఇలా ఎలిఫెంట్ గ్రే. చాలా బాగుందండి, గ్రాండ్గా ఉంది శారీస్ మాత్రం. మంచి గ్రీన్ అండి, డార్క్ గ్రీను, ఇలా ఎలిఫెంట్ గ్రే ఉంది. ఇలా కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉందండి. అలా అని డార్క్ ఆరెంజ్ కాదు, లైట్ మిక్స్. సేమ్ కలర్స్ అయితే వస్తున్నాయి వీడియోలో. ఓకేనా? Six fifty all over India free shipping. Super ఉన్నాయండి కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. మంచి డిజైన్ అండి, ఎవరికైనా సూట్ అయ్యిద్ది శారీస్ అయితే, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. పర్పుల్ అండి, మంచి లావెండర్. పైకి వచ్చేసి ఇలా మధ్యలో మాత్రం బ్లూ వస్తుంది, పైన ఇలా ఆరెంజ్ వస్తుందండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నెక్స్ట్ ఇప్పుడు చూపించిన కలర్కి అపోజిట్ అండి, సేమ్ పైకి మనకి పర్పుల్ వస్తుంది, లావెండరు, మిడిల్లో ఆరెంజ్ ఇచ్చారు, కిందికి పింక్ ఇచ్చారు. ఓకేనా? కన్ఫ్యూజ్ అవుతారు, కొంచెం స్క్రీన్ షాట్ తీయండి, సరిగా వినండి నేను చెప్పేది కూడా. విన్న తర్వాత మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నైన్ కలర్స్ అండి, నేను వేరు చేసిన కలరు టెన్, మొత్తం టెన్ కలర్స్ అండి. ఇందులో టస్సర్ సిల్క్ అండి, చాలా బాగుంది, షైనబుల్ అండ్ స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. వాషబుల్ అండి శారీ మాత్రం. మనకి ఏ శారీలో బ్లౌజ్ అయినా ఇలా ఆల్ ఓవర్ త్రీ కలర్స్ వస్తుంది. ఇలా ఫ్లోరల్ డిజైన్ మొత్తం వస్తుంది బ్లౌజ్కి. నెక్స్ట్ సిక్స్ ఫిఫ్టీలో ఇంకొకటి ఉందండి, సింగిల్ కలరు జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇలా కట్ వర్క్ వస్తుంది, స్టోన్స్ అండి, సిరోస్కి స్టోన్స్ వస్తాయి. మనకు బ్లౌజ్ అనేది ఇదే కలర్లో డార్క్ ఇచ్చారండి, మీకు మెరూన్ లాగా రెడ్ లాగా అనిపిస్తుంది. సేమ్ ఇదే కలర్ అండి, నేను వేర్ చేశాను చూడండి. ఇది ఇది బార్డర్ ఎలా ఉందో అది ఇది కలర్ అండి. కొంచెం ఇది డార్క్ ఉంది, కొంచెం లైట్ ఉంది. శారీ బ్లౌజ్ కూడా అదే కలరు, వీడియోలో కొంచెం వేరే వస్తుంది.
ఇలా వస్తుంది కట్ వర్క్ మోడల్, బాగుందండి. మిక్సింగ్ కలర్స్ ఉంటాయి, ఇలా ప్రింట్ అనేది ఉంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉందండి ప్రింట్. బ్రష్ చేయకుండా నార్మల్ వాష్ చేసుకోండి, చాలా రోజులు వస్తుంది. అండ్ బార్డర్లో లేదండి ప్రింట్, ఇలా సిరోస్కి స్టోన్స్ అయితే ఉంటాయి. ఓకేనా, కట్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ అయితే ఇదే డిజైన్ ఉంటుంది శారీలో. ఇలా వస్తుందండి డిజైన్ అయితే చాలా బాగుంది. మంచి ఫ్యాషన్గా ఉంటుంది శారీ మాత్రం, ఫ్యాషన్గా ఉంటుంది. మనకు కట్ వర్క్ కూడా ఎక్కువ కట్ కాలేదు, ఒకసారి చూడండి. ఇలా వస్తుందండి లుక్ వైజ్ అయితే. ఈ బ్లౌజ్ కూడా ఇలాగే కొంచెం మ్యాచ్ అయింది. మనకి హ్యాండ్స్కి మాత్రం ఇలా స్టోన్స్ అయితే ఉంటాయి. ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ అండి ఈ శారీ ప్రైస్ కూడా, six fifty all over India free shipping. Next మనకు జిమ్మిచూలో బనారసి డిజైన్ అండి, చాలా బాగుంది. ఇందులో కూడా సింగిల్ కలర్ అండి, ఆనియన్ పింక్. ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇవన్నీ స్టోన్స్ అండి. ఇది బనారసి డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది. చాలా బాగుంది, మంచి ఫ్యాషన్గా ఉంటాయండి ఇలాంటి శారీస్ మాత్రం. ఇలా వస్తుంది డిజైన్ అయితే. మనకి కట్ వర్క్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్గా క్యాన్వర్స్ చేసి మరీ క్యాన్వర్స్ చేసి కట్ వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇలా వస్తుంది డిజైన్ అయితే. ఆల్ ఓవర్ శారీస్లో మనకి ఇలా బనారసి ఇలా ఫ్లవర్ డిజైన్ అండ్ మిడిల్లో ఇలా బుట్టీస్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వస్తుందండి. మంచి చందేరి ఫ్యాబ్రిక్ అండి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా, ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది కట్ వర్క్ మోడల్ అయితే ఇలా ఉంటుంది. చాలా లుక్ వైజ్గా ఉంది శారీ. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. థౌజండ్ ఫిఫ్టీ అండి, చాలా బాగుంది, అఫీషియల్గా ఉంది ఈ శారీ కూడా అసలు. Thousand fifty free shipping. Next designer wear sari అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి రివ్యూస్ ఇచ్చారు ఈ శారీస్కి అయితే. మంచి లెమన్ ఎల్లో అండి ఇదైతే. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది. చినాన్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే, షైనబుల్ ఫ్యాబ్రిక్. ఇలా మనకు మెహందీ గ్రీన్లో లీఫ్ డిజైన్ వస్తుంది, సూపర్ ఉందండి. రెడ్ ఇలా మిక్సింగ్లో ఉంటుంది, కట్ వర్క్ మోడల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది.
పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇలా వస్తుంది శారీ అయితే. పళ్ళు వాటికి మాత్రం ఫుల్ ఇచ్చారండి. ఫ్లవర్స్ మనకి ఇక్కడ హాఫ్ వరకు ఉంటుందండి. మనం వేర్ చేసినా కూడా పై వరకు వస్తుంది. ఇలా ఉంటుంది, చాలా బాగుంది. సింగిల్ కలర్ అండి. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. మనకు మ్యారేజెస్కి, హల్దీకి కానీ చాలా బాగుంటుందండి ఈ శారీ మాత్రం. బ్లౌజ్ అనేది ఇలా మెహందీ గ్రీన్లో వస్తుంది. ఎంత హైలైట్గా ఉందో బ్లౌజ్ వేసుకుంటే మాత్రం. ఓకేనా? మీకు వన్ సైడ్ వచ్చిందండి. మీరు బ్యాక్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, ప్రింట్ అయినా చేయించుకోవచ్చు అండి. కొంచెం ఫ్యాషన్గా బ్లౌజ్ హై నెక్ వేసుకునే వాళ్ళకి ముందు బాగుంటుందండి. ఇలా నార్మల్గా వేసుకునే వాళ్ళకి మాత్రం బ్యాక్ నెక్కే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. ఒక సైడ్ మాత్రం వచ్చిందండి డిజైన్, ఇంకో సైడ్ రాలేదు. ఇందులో ఇలా హ్యాండ్స్కు వేరే ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ ఉంది, హ్యాండ్స్ లేవు అనుకోవద్దు, హ్యాండ్స్కు వేరే ఇచ్చారు మనకి. ఇలా వస్తుంది. హ్యాండ్స్కి కూడా ఫుల్ హ్యాండ్స్కి వస్తుందండి. చాలా బాగుంది. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ కలర్ అండి. ఇది కూడా లెవెన్ హండ్రెడ్ అండి. All over India free shipping. Next viscose అండి. డోలా విస్కోస్లో సింగిల్ కలర్ అవైలబుల్గా ఉందండి. మనకు కలర్స్ అంటూ ఏమీ లేవు. ఈ కలర్ ఫుల్ అడిగారు, ఫుల్ స్టాక్ అవుతుంది. కావలసిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ శారీస్ గురించి తెలియని వాళ్ళు ఉండరు అసలు. ఓకేనా? మంచి లెమన్ ఎల్లో అండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ బనారసి డిజైన్ వస్తుంది బ్లౌజ్ మాత్రం. శారీ అయితే హైలైట్ అండి. శారీస్ ఇంకా ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి పర్పుల్లో మాత్రం. ఓకేనా? ట్వెల్వ్ హండ్రెడ్ అండి శారీ ప్రైస్ అయితే. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా eight one six nine zero four zero two five జీరోకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు నెంబర్ కూడా కింద ఇస్తాను, కొంచెం చూడండి. నెంబర్ పెట్టట్లే అంటారు, నెంబర్ పెడుతున్నాను. ఈ రోజే నాకు పేపర్ లేదండి పెట్టడానికి. ఓకేనా? కింద నెంబర్ ఇస్తాను, అదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి, అదే నెంబర్కి పేమెంట్ ఉంటుంది. ఓకేనా? Thank you అండి, బాయ్.